పరిరక్షణ రామసేన అధ్యక్షులుగా, భారతీయ జనతా పార్టీ నాయకులుగా ఈ మధ్య కాలంలోనే డిసెంబర్ 25వ తారీఖు నాడు వాజ్పేయి గారి పుట్టినరోజున భారతీయ జనతా పార్టీలో 15,000 మందితో జాయిన్ అవ్వడం జరిగింది. భారతదేశ చరిత్రలో 15,000 మందితో జాయిన్ అయిన వ్యక్తిని, భారతీయ జనతా జాయిన్ అయిన వ్యక్తిని నేను ఒకటే ప్రస్తుతానికి. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా సభ్యత్వం నమోదు చేసుకున్న, ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువ నమోదు చేసుకున్న నాయకుడిగా నాకు మంచి విశిష్టమైన పేరుంది. ఇదంతా కూడా ప్రజల ఆదరాభిమానాలు. ఈ అభిమానాలన్నీ కూడా నేను ఇంతకాలం దేవాలయాలకి, పడిపోతున్న దేవాలయాలకి, కొత్తగా కడుతున్న దేవాలయాలకి ఇచ్చే విరాళాలు కానీ, అలాగే ఆడపడుచులకి శ్రావణ మాసంలో శుక్రవారం వ్రతం చేసుకోవడానికి బంగారు రూపులు ఉచితంగా ఇవ్వడం వల్ల కానీ, ఒక్కొక్క బంగారు రూపు 7,500 రూపాయలు విలువ కలిగే ఉచిత బంగారు రూపు ఇవ్వడం వల్ల కానీ, అలాగే మంచం మీద ఉండి అనారోగ్యంతో బాధపడుతున్న భర్త అనారోగ్యంతో బాధపడుతూ, భార్య గాని భర్త గాని మంచం మీద అనారోగ్యంతో బాధపడుతూ, ఆ కుటుంబంతో బాధపడుతూ అప్పులకు కష్టాలతో ఉన్న కుటుంబానికి ప్రతి నెల వాళ్ళ కుటుంబ సంఖ్యను బట్టి 10 కేజీల నుంచి 25 కేజీలు బియ్యం ప్రతి నెల ఉచితంగా ఇవ్వడం కానీ, అలాగే వృద్ధులకి కంటి ఆపరేషన్ చేయించడం కానీ, పిల్లలకి డ్యాన్స్ స్కూల్ ఉచితంగా చెప్పడం కానీ, మంగళవారం గర్భిణీ స్త్రీలకు పాలు, రొట్టె, పళ్ళు పంచడం కానీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు దాదాపుగా 14 రకాలైన కార్యక్రమాలు చేస్తూ దేవుడు రాజానగరం, జగ్గంపేట, రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల వారికి కూడా ప్రతి ఆలయానికి ఎక్కడైతే ఆలయాలు పాడైపోతున్నాయో, ఎక్కడైతే ఆలయాలు కొత్త కడుతున్నారో వాటన్నిటికీ కూడా 25,000, 50,000, 1,00,000, కొన్ని చోట్లయితే ఆలయాలు నిర్మించుకోవడానికి 10 లక్షల రూపాయలు కూడా ఇస్తూ హైందవ ధర్మాన్ని కాపాడుతూ, అదేవిధంగా అన్య మతస్థులు మన దేశంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవిస్తూ, వాళ్ళు ఏ దేవుడిని పూజిస్తారో వాళ్ళ దేవుడిని కూడా గౌరవిస్తూ, మన హిందూ ధర్మాన్ని, హిందూ సాంప్రదాయాన్ని బలపరుచుకుంటూ ఆడపడుచులకి బంగారు వరలక్ష్మి కానుకని పేరు చెప్పి శ్రావణ మాసంలో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన రూపులు ఇస్తూ, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ రూపులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ, అలాగే ఏ గ్రామ దేవత ఆలయం దగ్గర అన్నదానం జరిగినా కూడా అక్కడ 1,00,000 రూపాయలు విరాళాలు ఇస్తూ, అక్కడ మహిళలకి ఆడపడుచులకి కూడా ఆ కమిటీ వారు ఏమైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆడపడుచులకు చీరలు ఇస్తూ, రేపు గంగంపాలెంలో ఆడపడుచులకు 100 చీరలు ఇస్తున్నాను. అలాగే పాసాలమ్మ గుడి దగ్గర ఒక 100 చీరలు ఇచ్చాను. తలుపులమ్మ గుడి దగ్గర ఒక 60 చీరలు ఇచ్చాను. అలాగా పాసాలమ్మ గుడి దగ్గర 200 చీరలు, పాసాలమ్మ గుడి దగ్గర 200 చీరలు ఇచ్చాను.